హలో అండి, welcome to Shobha vlogs. ఇప్పుడు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మ్యాగీ చిటికలో ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం వాటర్ అయితే తీసుకొని ముందుగా హీట్ చేసుకొని ఇట్లా మ్యాగీని నేను త్రీ బంచెస్ తీసుకున్నాను. మ్యాగీ వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కనైతే పెట్టేసుకుందాం. ఈ లోపల మనము ఆయిల్ హీట్ చేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఆయిల్ ఆయిల్లోనే ఒక త్రీ ఎగ్స్ నేను ఇట్లా కొట్టుకొని వేసుకుంటున్నాను. ఎగ్స్ని మనము వెంబటే కలపకూడదనమాట, కొంచెం అలా ఉన్న తర్వాత మనం కలుపుకోవాలి. అప్పుడే నీసు వాసన రాకుండా ఎగ్ కూడా కొంచెం బాగా ఉడికి కొంచెం తినడానికి ముక్కలు ముక్కలుగా ఉంటుంది. చూడండి, నేను త్రీ ఎగ్స్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కారము, సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మరీ సాల్ట్ ఎక్కువైతే యాడ్ చేసుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి మ్యాగీలో ఉంటుంది కదా మసాలా ఉంటుంది, దాంట్లో సాల్ట్ అన్నీ ఉంటుంది. కాబట్టి మనము ఎగ్ అడిషనల్గా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఎగ్ కోసం లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం కారం కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సాల్ట్, పసుపు, కారం యాడ్ చేసుకొని కొంచెం అయిన తర్వాత, కొంచెం ఎగ్ ఉడికిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేశాను. మ్యాగీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, అందులోనూ ఇప్పుడు స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోతున్నాయి. ఒక్కొక్కసారి టైం ఉండు ఉంటుంది, ఇంకోసారి టైం ఉండదు. ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్ హౌస్ వైఫ్స్ అయితే ఎంతైనా ఓపికగా చేసుకోవచ్చండి. అలాంటిది వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా చాలా కష్టము, ఫ్యామిలీని అటు జాబ్ని మెయింటైన్ చేయడము. అందుకోసము ఇలాంటివి ఎప్పుడైనా మనము చేసుకుంటే తొందరగా క్విక్గా అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇట్లా ఉడికిన తర్వాత మనమంతా కలుపుకున్నాం కదా ఎగ్ని. ఇప్పుడు ఎగ్గు మరీ మెత్త మరీ చిన్న చిన్న పీసెస్ లాగా కాకుండా పెద్ద పెద్దగా తినడానికి కొంచెం బాగుంటట్టు ఉంది. ఇప్పుడు మనకి మ్యాగీలో ఇస్తారు కదా మసాలా ప్యాకెట్స్, ఆ మసాలా అయితే నేను యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంతకీ నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇప్పుడు త్రీ ప్యాకెట్స్ అయితే నేను యాడ్ చేశాను. యాడ్ చేసుకున్న తర్వాత మనము అంతా కలిసే విధంగా మ్యాగీ కూడా వేసుకొని చూడండి, మ్యాగీని మనము వేడి నీళ్ళలో పెట్టాం కదా, ఆ తర్వాత మ్యాగీ ఉడికిందా లేదో చూసుకొని దాంట్లో వెంటనే చల్లనీళ్ళతోటి మనము వేడి నీళ్ళన్నీ మనము పడేసి స్టైనర్లో వేసుకొని మ్యాగీని అట్లా నూడిల్ మ్యాగీ నూడిల్స్ని చల్ల నీళ్ళతో కడిగేసుకోవాలన్నమాట. అప్పుడు మరీ ఉడికిపోయి మెత్తగా అయిపోకుండా మనకి పొడి పొడిగా మ్యాగీ మ్యాగీ నూడిల్స్ అంటే చాలా పొడవుగా పొడి వస్తాయన్నమాట. చూడండి ఎంత ఎంత విడివిడిగా చూడండి ఎంత బాగా వచ్చాయో. అందులోనూ అతుక్కోకుండా అంటే స్టిక్కీ స్టిక్కీగా కూడా అయిపోతాయి. ఓవర్గా ఉడికినా కానీ స్టిక్కీ స్టిక్కీ అయిపోతాయి అనమాట. అలాంటి సిచ్యువేషన్ లేకుండా, అలాంటి ఏం ప్రాబ్లం రాకుండా ఇట్లా విడివిడిగా అయిపోతాయి అన్నమాట. మ్యాగీ ఉడికిందని తెలుసు ఉడికిన వెంటనే మనము హాట్ వాటర్ని స్టెయిన్ స్టెయిన్ చేసేసి అదే స్టెయినర్లో కోల్డ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి చూడండి ఎంత బాగున్నాయో, పిల్లలు కూడా ఇష్టంగా కూడా తింటారు. కొంచెం డిఫరెంట్గా కూడా ఇలా చేసినట్టు ఉంటుంది అనమాట. ఎప్పుడు వాటర్ బాయిల్ చేసి ఆ మసాలా ప్యాకెట్ దాంట్లో వేసి మ్యాగీ వేసేసి ఇచ్చేసి అలా కాకుండా కొంచెం ఇలా డిఫరెంట్గా చేస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా ఎమ్మి ఎమ్మి మ్యాగీ అని తింటారు. మావాడైతే అదే కావాలి మమ్మీ, డైలీ మ్యాగీ చేయి మమ్మీ. డైలీ చేసినా హెల్త్కి అంత మంచిది కాదండి, ఎందుకంటే మైదా కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, మైదాతోనే చేస్తారు. అందుకని మనము ఎప్పుడైనా ఒకసారి అయితే పిల్లలకి చేసి పెట్టాలి. చూడండి నా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడెప్పుడు తినాలా అన్నంత టెంప్టింగ్గా ఉందన్నమాట. సరేనండి, చూడండి మ్యాగీ అయితే మనకి పూర్తిగా రెడీ అయిపోయింది అనమాట. కొంచెం దీంట్లో లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లే లేదనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు అనమాట. మొత్తానికి మ్యాగీ రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసి బాక్స్ సర్దేసి టేస్ట్ అయితే చూసేసుకోవడమే. సరేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.